నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ముగించారంటూ గగ్గోలు పెడుతున్న కాంగ్రీ కమ్మీలు అసలు గతంలో ఏం చేశారో తెలుసుకోవాలి. ట్రంప్ చెబితేనో ఎవడో ఎల్లయ్యా మల్లయ్యా చెబితేనో సీజ్ఫైర్కి ఒప్పుకోలేదని ప్రధాని మోదీ, విదేశాంగ మంత్రి జయశంకర్ చెప్పినా ఈ చెవిటి మొహాలు పట్టించుకోవు. మన వాళ్ళు చెప్పిన దానికంటే పక్కవాడు చెప్పే విషయాన్నే నమ్ముతారు. పాకిస్తాన్కి చెందిన మంత్రి సైతం ఇటీవల మధ్యవర్తిత్వానికి భారత్ అంగీకరించలేదని చెప్పినా ఈ గుడ్డి గుర్రాలు ఏ మాత్రం కూడా ఒప్పుకోవు. వీళ్ళకి మనవారు చెప్పింది ఎప్పుడూ రుచించదు. కాబట్టి అయితే మధ్యవర్తిత్వం గురించి ఇంత యాగి చేస్తున్న కాంగ్రెస్ వారి అధికారం ఉన్న సమయంలో ఏం చేశారో, చరిత్ర దాచిన నిజాలేంటో ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీలైనంతగా షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ యుద్ధం దక్షిణాసియా చరిత్రలో ఒక కీలకమైన అధ్యాయంగా మిగిలిపోయింది. పాకిస్తాన్ దురాక్రమాలను తిప్పికొట్టిన తర్వాత భారతదేశం వ్యూహాత్మకంగా పైచేయి సాధించింది. అయితే ఐక్యరాజ్య సమితి అకస్మాత్తుగా ఈ యుద్ధంలో జోక్యం చేసుకుంది. భారతదేశం యొక్క పురోగతిని నిలిపివేసి శాశ్వత భద్రతా చర్యలను నిరోధించే కాల్పుల విరమణను విధించింది. ఎప్పటిలాగే యుద్ధానికి సంబంధించి మూల కారణాలపై సమాలోచనలు చేయకుండా భారత్ చేతులను బంధించింది. ప్రపంచ దేశాల నుంచి ఉన్న ఒత్తిడికి తలొగ్గిన ఐక్యరాజ్య సమితి న్యాయం కంటే భౌగోళిక రాజకీయ స్థిరత్వానికి ప్రాధాన్యతనిచ్చింది. తద్వారా భారతదేశ సైనికుల కష్టం వృధా అయింది. పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండో పాకిస్తాన్ యుద్ధాన్ని రెండో కాశ్మీర్ యుద్ధం అని కొందరు అభివర్ణించారు. అయితే పాకిస్తాన్ అప్పుడప్పుడు రెండో కాశ్మీర్ యుద్ధం అని పిలుస్తోంది. అంతర్జాతీయ మీడియా తరచుగా దీనిని రెండో ఇండో పాక్ యుద్ధం అని పిలుస్తోంది, ఎందుకంటే దాని పరిణామం కాశ్మీర్పై దృష్టి పెట్టడం. పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు ప్రారంభంలో ఆపరేషన్ జిబ్రాల్టర్ తర్వాత భారత్ పాక్ మధ్య శత్రుత్వాలు ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్ ఆరు నాటికి పూర్తి స్థాయి యుద్ధంగా మారింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సెప్టెంబర్ ఇరవైన తీర్మానంను ఆమోదించింది. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండున ఏడు గంటలకు కాల్పుల విరమణకు డిమాండ్ చేసింది. పాకిస్తాన్ సెప్టెంబర్ ఇరవై మూడున అంగీకరించింది. వివాదం ప్రధానంగా భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉంది. పాకిస్తాన్ ఆపరేషన్ జిబ్రాల్టర్ను ప్రారంభించింది. స్థానికుల వేషంలో జమ్మూ కాశ్మీర్లోకి దాదాపు ఇరవై వేల మంది సాయుధ చొరబాటుదారుల్ని పంపింది. వారి లక్ష్యం భారతదేశంపై తిరుగుబాటును రెచ్చగొట్టడమే. కానీ ఆ ఆపరేషన్ విఫలమైంది. పాకిస్తాన్ దురాక్రమణను బహిర్గతం చేసి పూర్తి స్థాయి యుద్ధానికి దారితీసింది. చైనా భారతదేశంపై దౌత్యపరమైన ఒత్తిడిని ప్రయోగించింది. అయితే యునైటెడ్ స్టేట్స్, సోవియట్ యూనియన్ మధ్యవర్తిత్వం వహించడానికి ముందుకొచ్చాయి.
దీంతో ఐక్యరాజ్యసమితి కాల్పుల విరమణ తీర్మానం ద్వారా జోక్యం చేసుకుంది. పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధానికి కారణం ఏప్రిల్ జూన్లో పాకిస్తాన్ ఆపరేషన్ జెరాట్ హక్ రాన్ ఆఫ్ కచ్లోని భారతీయ పోస్టులను స్వాధీనం చేసుకుంది. ఇది ఉద్రిక్తతలను పెంచింది. భారతదేశం రక్షణాత్మక వైఖరిని ప్రేరేపించింది. ఆగస్టు ప్రారంభంలో పాకిస్తాన్ ఆపరేషన్ జిబ్రాల్టర్ని అనుసరించింది. తిరుగుబాటును ప్రేరేపించడానికి జమ్మూ కాశ్మీర్లోకి చొరబడింది. ఇది పూర్తి స్థాయి యుద్ధంగా మారి ప్రత్యక్షంగా రెచ్చగొట్టడం ద్వారా యుద్ధానికి దారితీసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు విభజన అమలు చేయని యుఎన్ మద్దతుతో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో పాతుకుపోయిన పరిష్కారం కానీ కాశ్మీర్ వివాదం నిరంతర ఘర్షణగా మిగిలిపోయింది. పాకిస్తాన్ ద్విదేశ సిద్ధాంతానికి కట్టుబడి ఉండడం, కాశ్మీర్ కోసం దావా వేయడం సైద్ధాంతిక జాతీయవాదానికి ఆజ్యం పోసింది. పాకిస్తాన్ శీతల యుద్ధ పొత్తు అమెరికా, చైనా, సిటో, సెంటోలతో దాని సైనిక సామర్థ్యాన్ని పెంచింది. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన చైనా భారత యుద్ధంలో భారతదేశం ఓటమి యుఎస్ఎస్ఆర్ సహాయంతో సైనిక పునరుద్ధరణకు ఉత్ప్రేరకమైంది. అయాబ్ ఖాన్ ఆధ్వర్యంలో పాకిస్తాన్ రాజకీయంగా, సైనిక పరంగా ధైర్యంగా భావించింది. భారతదేశం సంఘటితం కావడానికి ముందే కాశ్మీర్ని తిరిగి పొందాలని కోరింది. పాకిస్తాన్లో దేశీయ అశాంతి, చట్టబద్ధత సవాళ్లు నిర్ణయాత్మక సైనిక చర్యకు మరింత దారితీశాయి. ఏప్రిల్ జూన్ పంతొమ్మిది వందల అరవై ఐదులో రాన్ ఆఫ్ కచ్ ఘర్షణ తర్వాత దౌత్యపరమైన ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. అక్కడ పాకిస్తాన్ భారతీయ పోస్టులను స్వాధీనం చేసుకుంది. బ్రిటిష్ మధ్యవర్తిత్వ చర్చలకు దారితీసింది. ఇంతలో శీతల యుద్ధం ద్వంద్వ పొత్తులు పాకిస్తాన్, యుఎస్, చైనాతో జతకట్టింది. అయితే భారతదేశం అలీన దేశంగా ఉన్నప్పటికీ సోవియట్ మద్దతుపై ఆధారపడింది. యుఎస్ఏ చైనా పాకిస్తాన్ సాన్నిహిత్యం పట్ల జాగ్రత్త వహించింది. భారతదేశంపై చైనా జోక్యం చేసుకుంటుందని భయపడింది. తటస్థత కోసం ఒత్తిడి చేసింది. పాకిస్తాన్ పెరుగుతున్న బాహ్య పొత్తులు దాని ఆపరేషన్ జిబ్రాల్టర్ను ధైర్యంగా చేశాయి. సెప్టెంబర్ ప్రారంభంలో యుఎస్ విధించిన ఆయుధ నిషేధం పాకిస్తాన్పై అసమాన ప్రభావాన్ని చూపింది, శత్రుత్వాన్ని సైతం పెంచింది. భారతదేశంలో ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి, రక్షణ మంత్రి వైబీ చౌహాన్ మద్దతుతో రాజకీయంగా నాయకత్వం వహించారు. Army chief general J N Chaudhuri భూ కార్యకలాపాలను సమన్వయం చేయగా air chief marshal Arjun Singh ఐఏఎఫ్ని సమర్థవంతంగా నడిపించారు. పాకిస్తాన్ నాయకత్వం అధ్యక్షుడు ఫీల్డ్ మార్షల్ ఆయుబ్ ఖాన్, విదేశాంగ మంత్రి జుల్ఫికర్ అలీ భుట్టో ఆధ్వర్యంలో ఉంది. వారు దాని దూకుడు విధానాన్ని రూపొందించారు. Pakistan army commander general Mohammad Musa, air marshal Noor Khan సైనిక చర్యలకు దర్శకత్వం వహించారు. ఈ గణాంకాలు వ్యూహం, దౌత్యం, ప్రజాధైర్యాన్ని నిర్ణయించి యుద్ధాన్ని రూపొందించాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండోపాక్ యుద్ధంలో మూడు కీలక దశలున్నాయి. రాన్ ఆఫ్ కచ్ ఘర్షణలు, ఇక్కడ పాకిస్తాన్ భారతదేశ ప్రతిస్పందనను పరీక్షించింది. Operation Gibraltar, grand slam, Jammu కాశ్మీర్లోకి పాకిస్తాన్ చొరబాటు పూర్తి స్థాయి సంఘర్షణకు దారితీశాయి. అసలు ఉత్తర్ భారతదేశం తొంభైకి పైగా పాకిస్తానీ పాటన్ ట్యాంకులను ధ్వంసం చేసింది. చవించా యుద్ధం రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జరిగిన అతిపెద్ద ట్యాంక్ యుద్ధాలలో ఒకటి. లాహోర్ ఫ్రంట్ భారతదేశం లాహోర్కు అద్భుతమైన దూరంలో ముందుకు సాగింది. ఈ యుద్ధాలు పాకిస్తాన్ యొక్క దాడి వేగాన్ని నిలిపివేశాయి. కాల్పుల విరమణ నిబంధనలను రూపుదిద్దాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధం రెండు వైపులా గణనీయమైన నష్టాలను కలిగించింది. భారతదేశం దాదాపు మూడు వేల మంది సైనికులను కోల్పోయింది. అయితే పాకిస్తాన్ దాదాపు మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల మంది సైనికుల్ని కోల్పోయింది. పౌర మరణాలు తక్కువగా ఉన్నాయి. కానీ విస్తృతంగా జరిగిన కాల్పులు పంజాబ్, రాజస్థాన్, జమ్మూ సరిహద్దుల్లో పదివేల మందిని స్థానభ్రంశం చేశాయి. భారతదేశం అభివృద్ధికి కేటాయించిన నిధులను రక్షణ శాఖకు గణనీయంగా మళ్లించింది. పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత ఇప్పటికే పెలుసుగా ఉన్న దాని ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసింది. పాకిస్తాన్ భారీ ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంది. విదేశీ మారక నిల్వలు తగ్గాయి. యుఎస్ సైనిక సహాయం నిలిపివేశాయి. పరిశ్రమలు నష్టపోయాయి. రెండు దేశాలు మిలియన్ల విలువైన ట్యాంకులు, విమానాలు, ఫిరంగిల్ని కోల్పోయాయి. దీర్ఘకాలికంగా యుద్ధం వృద్ధిని మందగించింది, రక్షణ ఖర్చును పెంచింది. పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండో పాక్ యుద్ధం యుఎన్ మధ్యవర్తిత్వంతో జరిగిన కాల్పులు విరమణ తర్వాత Tashkent ఒప్పందం కారణంగా ఎటువంటి పెద్ద శాశ్వత ప్రాదేశిక మార్పు లేకుండా ముగిసింది. పాకిస్తాన్ భూభాగంలో దాదాపు ఏడు వందల ఇరవై చదరపు మైళ్లను భారతదేశం స్వాధీనం చేసుకుంది. అయితే పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లో దాదాపు మూడు వందల చదరపు మైళ్లను పొందింది. ఈ ప్రాంతాల తర్వాత తిరిగి ఇచ్చారు. సెప్టెంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల అరవై ఐదున ఐక్యరాజ్య సమితి ఆదేశించిన కాల్పుల విరమణ తర్వాత భారతదేశం, పాకిస్తాన్ జనవరి పది పంతొమ్మిది వందల అరవై ఆరున సోవియట్ యూనియన్లో ప్రధానమంత్రి అలెక్సీ కొసిగిన్ మధ్యవర్తిత్వం వహించిన Tashkent ఒప్పందంపై సంతకం చేశాయి. ఈ ఒప్పందం ప్రకారం రెండు దేశాలు యుద్ధానికి ముందు సరిహద్దులను ఉపసంహరించుకోవడం, స్వాధీనం చేసుకున్న ప్రాంతాలను తిరిగి ఇవ్వడం, దౌత్య సంబంధాలను పునరుద్ధరించడం అవసరం. భారతదేశం దీనిని అవసరమైన రాజీగా భావించింది. అయితే పాకిస్తాన్ అంతర్గత విమర్శలను ఎదుర్కొంది. ఎందుకంటే ప్రజలు తమ సైన్యం యుద్ధంలో ఓడిపోలేదని విశ్వసించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధం దక్షిణాసియా భౌగోళిక రాజకీయాలను పునర్నిర్మించింది. భారతదేశం బలమైన రక్షణ అవసరాన్ని గుర్తించింది. సోవియట్ యూనియన్తో లోతైన సంబంధాలను ఏర్పరచుకొని పెద్ద ఎత్తున సైనిక ఆధునీకరణను ప్రారంభించింది. వాషింగ్టన్ ఆయుధ నిషేధం విధించడంతో పాకిస్తాన్ అమెరికా సహాయంపై ఆధారపడటం తగ్గింది. దీని వలన సైనిక మద్దతు కోసం ఇస్లామాబాద్ చైనాకు దగ్గరగా ఉంది. ఈ యుద్ధం పాకిస్తాన్ తన సామర్థ్యాలను అతిగా అంచనా వేయడాన్ని కూడా బహిర్గతం చేసింది. ఇది దేశీయ రాజకీయ అశాంతికి, చివరికి ఆయుబ్ ఖాన్ పాలనను బలహీనపరిచింది. ప్రాంతీయంగా కాశ్మీర్ వివాదం పరిష్కారం కాకుండానే ఉండి సైనికీకరణ చక్రాన్ని పటిష్టం చేసింది. అంతర్జాతీయంగా ఈ వివాదం ఉపఖండంలో అగ్రరాజ్యాల ప్రమేయాన్ని పెంచింది. దక్షిణాసియాను శీతల యుద్ధం భూమిగా మార్చింది. భారత ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి యుద్ధాన్ని సార్వభౌమత్వాన్ని కాపాడడానికి ఒక రక్షణా చర్యగా రూపొందించారు. జాతీయ ఐక్యతను నొక్కి చెప్పారు. బలాన్ని బల ప్రయోగంతో ఎదుర్కొంటారు. పాకిస్తాన్ భూభాగాన్ని ఆక్రమించడం తమ ఉద్దేశం కాదని, కానీ మనం దురాక్రమణలు తిప్పికొట్టాలన్నారు లాల్ బహదూర్ శాస్త్రి. రక్షణ మంత్రి వైబి చవాన్ సైనికుల త్యాగాలను ప్రశంసించారు. భారత వైమానిక దళ అధిపతి అర్జున్ సింగ్ తరువాత వనరుల పరిమితులు ఉన్నప్పటికీ భారతదేశం యొక్క వ్యూహాత్మక విజయాన్ని కోరుకున్నారు. నాడు లాల్ బహదూర్ శాస్త్రి చేసిన చాణక్య నీతినే నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ప్రదర్శించారు. అయితే నాడు ఐక్యరాజ్య సమితి మధ్యవర్తిత్వం వహించినా నేడు అందుకు ప్రధాని మోదీ అంగీకరించలేదు. యుద్ధం వల్ల జరిగే నష్టాన్ని గ్రహించిన వాడే నాయకుడు. ఆవేశాలకు పోయి బంగారు భవిష్యత్తు ఉన్న దేశాన్ని నాశనం చేయాలని కాంగ్రెస్ కమ్మీలు కోరుకుంటారు. వీరికి మన దేశం బాగుపడాలి అని ఎప్పుడూ ఉండదు. కాబట్టి వారి మాయలో పడకపోవడమే అత్యుత్తమం. మరి యువత ఈ విషయం మీద ఏమంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతనందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.